చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు మన అందరి శ్వాస, మన ఆశ, మన అభిమాన నాయకుడు గౌరవనీయులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. స్వాగతం రంగదాంపల్లి. మన దసరా నాడు మన అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి మరి రంగదాంపల్లి ముందు విచ్చేసినటువంటి
అంటే ఎప్పుడైనా మనందరం కూడా ధర్మం ఏం చెప్పింది, హిందూ ధర్మం మనకు భగవద్గీతలో ఏం చెప్తారంటే ఎప్పుడైనా న్యాయమే నిలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది అంటారు. అదేవిధంగా న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలుస్తుంది అంటారు. తప్పకుండా ఏది ఏమైనా ఈరోజు మన రాష్ట్రం ఎంతో అద్భుతంగా అభివృద్ధిలో ముందుకు పోయింది. ఆనాడు తెలంగాణ కావాలి, జై తెలంగాణ అంటే ఏ తెలంగాణ డెవలప్ అవుతుందా, తెలంగాణ చిన్న రాష్ట్రం అవుతుంది అన్నారు. కానీ మీ అందరి ఆశీస్సులతో కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకున్నాం. మన తెలంగాణ భారతదేశానికి దిక్సూచిగా తెలంగాణ నిలిచింది. అంటే ఒకప్పుడు ఒకప్పుడు దేశంలో ఒక నానుడు ఉండేది, బెంగాల్ ఆచరిస్తుంది భారతదేశం అనుసరిస్తుంది అనేవారు. కానీ దాన్ని తిరగరాసి తెలంగాణ ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అని గత పదేళ్లలో మనం నిరూపించాం. ఎందుకు మనం మంచినీళ్లు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే మిషన్ భగీరథ స్టార్ట్ చేస్తే దాన్ని చూసి భారతదేశం హర్ ఘర్ కో జల్ అని చెప్పి యావత్ దేశమంతా కూడా మంచినీళ్ల పథకానికి మన తెలంగాణనే మార్గదర్శకమైంది, ఆదర్శంగా నిలిచింది.
చెరువులు బాగా చేసే మిషన్ కాకతీయ భారతదేశానికి నేర్పించింది మన తెలంగాణ రాష్ట్రమే. రైతులకు నేరుగా నగదు బదిలీ పథకం రైతు బంధు కూడా మన తెలంగాణనే ఆదర్శంగా నిలిచింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ భారతదేశానికి దిక్సూచిగా నిలిచింది. అయితే ఈ తెలంగాణకు మన సిద్దిపేట దిక్సూచిగా నిలిచింది. సిద్దిపేటలో జరిగే కార్యక్రమాలు యావత్ రాష్ట్రానికి మార్గదర్శకంగా నిలిచినాయి. సిద్దిపేటలో జరిగే అభివృద్ధి మన రాష్ట్రానికి, మన దేశానికి దిక్సూచిగా నిలిచింది. అభివృద్ధిలో మరి సిద్దిపేట ప్రాంతం, మన పట్టణం ఎన్నో రకాలుగా ముందుకు పోయాం. సిద్దిపేట జిల్లా అంటే చేసుకున్నాం, సిద్దిపేటకు రైలు అంటే తెచ్చాం, సిద్దిపేటకు గోదావరి జలాలంటే తెచ్చాం, సిద్దిపేటకు మెడికల్ కాలేజ్ అంటే తెచ్చుకున్నాం, జాతీయ రహదారులు తెచ్చుకున్నాం. అభివృద్ధిలో అగ్రగామిగా సిద్దిపేట నిలిపాం. మీ అందరి ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలతో ఈ సిద్దిపేట చక్కగా దేశానికి, రాష్ట్రానికి మార్గదర్శకంగా నిలిచింది. మరి ఆ రాముల వారి దయతో, అమ్మవారి దయతో ఇంకా రాబోయే రోజుల్లో ఈ సిద్దిపేటను అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోదాం. ఒకప్పుడు సిద్దిపేటలో మన పాత సిద్దిపేటకు పోతే అయితే సందులు లేకపోతే పందులు, అయితే సందులు లేకపోతే పందులే ఉంటుండే సిద్దిపేటలో. ఇప్పుడు ఉన్నాయా? ఎంత చక్కగా సిద్దిపేట తయారు చేసుకున్నామో మీకు తెలుసు. అది మీ ప్రేమ, మీ ఆదరాభిమానాలతోనే సిద్దిపేట ఇంత బాగా జరిగింది. నేను రాముల వారిని, ఆ అమ్మవారిని ఒకటే ప్రార్థిస్తా ఉన్నా, దయచేసి ఈరోజు రాష్ట్రంలో చాలా మంది కూడా వ్యాపారాలు జరుగుతలేదని, బేరాలు జరుగుతలేవని, రియల్ ఎస్టేట్ కుదేలైందని చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలు. ఎవరికి కూడా బేరాలు మున్పట్లెక్క నడుస్తలేవట, రియల్ ఎస్టేట్ మొత్తానికే బంద్ అయిందట. అమ్మాయి పెళ్లి పెట్టుకుంటే ఏదైనా ఒక ప్లాట్ అమ్ముదామో, ఎకరం అమ్ముదామంటే కొనటోళ్ళు లేకుండా అయిందని చెప్పి అక్కడక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. నేను ఆ రాముల వారిని, అమ్మవారిని ఒకటే ప్రార్థిస్తా ఉన్నా, మీ దయతో ఇప్పటికైనా తెలంగాణలో అందరి వ్యాపారాలు బాగా జరగాలి అని, మీ అందరి కోరికలు నెరవేరాలని, మీ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఈ తెలంగాణ దేశానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి రాముల వారిని ప్రార్థిస్తూ మీ అందరి పక్షాన కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు ఎప్పుడైనా కూడా అందరూ బాగుండాలనుకుంటారు. ఈ దసరా కంటే మళ్ళా దసరా వరకు ఇంకా ఉన్నతిని పొందాలని, పిల్లలు బాగా చదువుకోవాలని, పిల్లలు జీవితంలో స్థిరపడాలని, మన కోరికలు నెరవేరాలని, ఆరోగ్యంగా ఉండాలని మనము దేవుణ్ణి ప్రార్థిస్తా ఉంటాం. అన్ని ధర్మాల కంటే హిందూ ధర్మం చాలా గొప్పది. మన భారత సంస్కృతి ఎంతో గొప్పది. మన కుటుంబ సంస్కృతి ఉంటుంది. మనం కలిసిమెలిసి ఉంటాం. తల్లిదండ్రులను వృద్ధాప్యంలో వారిని ఎంతో గౌరవంగా చూసుకుంటాం. జంబి ఆకు తీసుకుపోయి అమ్మా నాన్నకు జంబి పెట్టి రెండు కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటే అందులో ఉండే ఆనందం ఎంత గొప్పది.
ఇది ఏ దేశంలో ఎక్కడ ఏ సంస్కృతి ఉండదు. కానీ భారతీయ సంస్కృతి, హిందూ సంస్కృతి మరి దసరా నాడు జంబి ఆకు తీసుకుపోయి మొట్టమొదలు ఎవరికి పెడతాం? తల్లిదండ్రులకు పెడతాం. పెద్దలకు పెట్టి పెద్దల దీవెన తీసుకునేటువంటి ఒక గొప్ప సంస్కృతి మన హిందూ సంస్కృతి. ఇలాంటి పండగ నిన్ననే బతుకమ్మ చేసుకున్నాం. ఎంత గొప్ప పండగ! పూలను పూజించే పండగ ఈ దేశంలో ఎవరైనా చేస్తారా? ప్రకృతిని ప్రేమించే పండగ ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ప్రకృతిని ప్రేమించి, పుష్పాలను ప్రేమించి మరి ఆ బతుకమ్మ పండగ అక్కా చెల్లెళ్ళు తొమ్మిది రోజులు ఎంత అద్భుతంగా జరుపుకున్నాం. కోమటి చెరువు కట్ట మీదికి పోతే ఇంకా గంట ఉండబుద్ధి అవుతుంది తప్ప పోబుద్ధి అవుతుందా? ఎంత అందంగా కోమటి చెరువును తయారు చేసుకున్నామో మీ అందరికీ తెలుసు. ఇలా ఇంకా ఇంకా ముందుకు పోవాలి. అంటే భారతీయ సంస్కృతిలో మన సంక్రాంతి అయితేనేమి, బతుకమ్మ అయితేనేమి, దసరానైతేనేమి, ఈ పండగలు ఎంతో గొప్పగా మనం జరుపుకుంటాం. మన కుటుంబం యొక్క ఐక్యతకు కుల మతాలకు అతీతంగా పండగలు జరుపుకుంటాం. ఇన్ని కులాలు ఉన్నాయి, కానీ ఇక్కడ కులం ఉందా? అందరికీ దసరా ఒకటే, అందరికీ బతుకమ్మ ఒకటే. అన్ని పండుగలు ప్రజల మధ్య ఒక ఐక్యతను పెంపొందిస్తుంది, ప్రేమల్ని పంచుతూ ఉంటుంది. ఇంకా ఇంకా మనందరం ముందుకు సాగాలి. ఈ ప్రేమ, ఈ ఐక్యత, ఈ అభిమానం, భారతీయ సంస్కృతిని మనం మన భావితరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ తరం పిల్లలు కూడా ఈ పండుగల్ని అందిపుచ్చుకోవాలి. ఈ సంస్కృతి సాంప్రదాయాలు రాబోయే రోజుల్లో ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత ఉంది. ఈ మధ్య మీరు టీవీలో చూస్తుంటారు, అమెరికాలో, లండన్లో, దుబాయ్లో, ఆఫ్రికాలో, ప్రపంచంలో ఎక్కడున్నా మన తెలంగాణ ఆడబిడ్డలు బతుకమ్మ పండుగ గొప్పగా జరుపుకుంటున్నారు, దసరా జరుపుతున్నారు, బోనాలు తీస్తా ఉన్నారు. ఏ పండుగైనా మరి ఆ సాంప్రదాయాన్ని దేశ విదేశాల్లో కొనసాగించడం అనేది నిజంగా చాలా సంతోషమైనటువంటిది. ఇది మనం కూడా మన తాతలు తండ్రుల నుంచి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ సాంప్రదాయాలను రేపు రాబోయే తరాలకు కూడా అందించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. పిల్లలకు చదువు నేర్పడం ఎంత ముఖ్యమో పిల్లలకు మన సంస్కృతి నేర్పడం, మన సాంప్రదాయాలను గౌరవించడం, పిల్లలకు పెద్దల పట్ల గౌరవాన్ని నేర్పడం కూడా చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఆ ప్రేమ, అభిమానం చిన్ననాటి నుంచే రావాలి. మనం ఎంతసేపు ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి, కాన్వెంట్ స్కూల్లో చదివించాలి, బాగా చదివించాలనుకుంటున్నాం. బాగా చదివించడం ఎంత ముఖ్యమో మన పిల్లలకు మన సంస్కృతి, మన సాంప్రదాయము, పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే విధంగా నేర్పడం కూడా తల్లిదండ్రుల బాధ్యత. గురువులు విద్యను నేర్పిస్తే తల్లిదండ్రులు మన కుటుంబ నేపథ్యాన్ని, మన సాంప్రదాయాలను, మన పండగలను, మన దేశం, మన రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని మన పిల్లలకు నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీదనే ఉంటుంది.
ఇది గొప్పది. ఇవాళ విదేశీ సంస్కృతి మనం ఆ ఫోన్లలో చూస్తా ఉన్నాం. పొద్దున్నేస్తే ఫోనే పడుతున్నాం అందరం. మరి పిల్లలు కూడా అన్నం తినాలంటే తల్లి ఇంతకుముందు సంకకేసి చందమామ రావే అని నోట్ల బుక్క పెడుతుండే, ఇప్పుడు సెల్ ఫోన్ చేతిలో పెడుతుంది, నోట్ల బుక్క పెడుతుంది. మరి ఇది మంచిది కాదు. ఫోన్ల మీద ఎక్కువ సమయం గడపకూడదు మనం. తప్పకుండా స్పోర్ట్స్ ఉండాలి. వెనకట అమ్మమ్మనో నాయనమ్మనో తాతమ్మనో వాళ్ళు మంచిగా పిల్లలకు అన్ని చెప్పుదురు. ఇప్పుడు ఏమైంది, అంతా ఫోనే, ఫోన్ మయమైపోయింది. కొంచెం ఫోన్లు తగ్గించాలి పిల్లల్ని. మనం కూడా మన సాంప్రదాయాలను, హిందూ ధర్మ పరిరక్షణ కోసం మన కుటుంబ నేపథ్యాన్ని అందరం కూడా కాపాడుకోవాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. చివరిగా రాముల వారిని, అమ్మవారిని, మరి మా వాళ్ళ వ్యాపారాలన్నీ బాగా జరగాలి, రియల్ ఎస్టేట్ బాగా అభివృద్ధి జరగాలి, బిజినెస్ జరగాలి, బేరాలు జరగాలి, మీ పిల్లల చదువులు బాగా రావాలి, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మన కలలు నిజం కావాలని ఆ రాముల వారిని ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.